జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. డిస్ట్రిక్ట్ న్యూస్. SERVICE ఫస్ట్కి గొడుగు పట్టిన జిల్లా Vasavi Mata quiz. District news. Service ఫస్ట్కి గొడుగు పట్టిన జిల్లా. జనవరి 21వ తేదీన 2 లెవెల్లోని 2 వాసవి జిల్లాల్లో జిల్లా స్థాయి కార్యక్రమాల్లో వాసవి నేతలు కోలాహలం నెలకొన్నది. V201A జిల్లా తొలి క్యాబినెట్ సమావేశం జరగగా V210A జిల్లా క్యాబినెట్ ఇన్స్టలేషన్ కార్యక్రమం కన్నుల పండుగగా జరిగింది. రెండు కార్యక్రమాలలోనూ VCI అగ్రనేతలు ముఖ్య అతిథులుగా పాల్గొని జిల్లా వాసవ్యులకు మార్గనిర్దేశం చేశారు.
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి జన్మ వృత్తాంతం క్విజ్. జనవరి 31వ తేదీ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినాన్ని పురస్కరించుకొని వరుసనే 10 రోజుల పాటు అమ్మవారి జన్మ వృత్తాంతం రోజుకో ప్రశ్న ఇస్తాం. ఈ ప్రశ్నలకు జవాబు ఏ రోజుకు ఆ రోజు చాట్ బాక్స్ లో తెలపాలి. సమాధానంతో పాటు మీ పేరు, చిరునామా రాయాలి. మొత్తం ప్రశ్నలన్నీ పూర్తయ్యాక కరెక్ట్ జవాబు పంపిన ముగ్గురు విజేతలకు ఒక్కొక్కరికి 1116 రూపాయలు బహుమతి పంపుతాం. మరో 10 మందికి 2025లో VCI ప్రచురించిన ఆకర్షణీయమైన ప్రత్యేక డైరీ పంపుతాం. వైశాఖ శుద్ధ దశమిన వాసవి కన్యకా పరమేశ్వరి ఏ వారం నాడు జన్మించెను? వైశాఖ శుద్ధ దశమిన వాసవి కన్యకా పరమేశ్వరి ఏ వారం నాడు జన్మించెను?
వైజాగ్లో SERVICE ఫస్ట్. విశాఖపట్నం జిల్లా గవర్నర్ తమ్మన అమర్నాథ్ పుట్టినరోజు నేపథ్యంలో మొదటి మైక్రో క్యాబినెట్ సమావేశం జరిగింది. 2025లో ఏ సమావేశమైనా, శిక్షణ అయినా, వేడుక అయినా సేవకే తొలి ప్రాధాన్యం ఇవ్వాలన్న INTERNATIONAL PRESIDENT నినాదానికి అమర్నాథ్ సార్థకత చేకూర్చారు. తన 57వ పుట్టినరోజును పురస్కరించుకొని విశాఖ నగరంలోని వివిధ ప్రాంతాల్లో ఫుట్పాత్లపై చిరు వ్యాపారులకు 157 పెద్ద గొడుగులను పంపిణీ చేయించారు. గవర్నర్ జన్మదినాన్ని పురస్కరించుకొని విశాఖలోని క్లబ్బులు పెద్ద ఎత్తున గొడుగులు వితరణ కార్యక్రమాన్ని చేపట్టి వీధి వ్యాపారుల్లో ఆనందాన్ని నింపాయి. కూరగాయలు, పండ్లు అమ్ముకునేవారు చెప్పులు కుట్టుకునే చిరుజీవులకు నగరం నాలుగు మూలల గొడుగులను వాసవి క్లబ్స్ పంచాయి. ఆర్టీసీ కాంప్లెక్స్ సమీపంలోని రామా టాకీస్ వద్ద తొలి గొడుగును జిల్లా గవర్నర్ అమర్నాథ్ ఇవ్వడం ద్వారా నగరంలో గొడుగుల పంపిణీ ప్రారంభించారు. మైక్రో క్యాబినెట్ ముఖ్య అతిథి ఆగిర్ వెంకటేష్. కాగా సాయంకాలం V201A జిల్లా తొలి మైక్రో క్యాబినెట్ సమావేశం జరిగింది. ముఖ్య అతిథిగా అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు ఆగిర్ వెంకటేష్ పాల్గొన్నారు. విశిష్ట అతిథిగా మరో అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు ఏవిఎస్ఎన్ గుప్తా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆగిరి వెంకటేష్ మాట్లాడుతూ V201A జిల్లా ఎప్పుడూ తన ప్రత్యేకత చూపుతుందన్నారు. 2025 సంవత్సరానికి 30 వాసవి జిల్లాల్లో గవర్నర్లు ఏకగ్రీవం కాగా V201A జిల్లాలో ఎన్నికలు జరిగాయన్నారు. ఇలా ఎన్నికైన తమ్మన అమర్నాథ్ ఏడాది ప్రారంభంలోనే 2 వారాల్లో 1000 నూతన సభ్యత్వాలు, 15 నూతన క్లబ్బులు ఇచ్చారన్నారు. ఆయన తన బంధుత్వాన్ని ఉపయోగించుకొని ప్రసిద్ధ వాణిజ్యవేత్త జిఎంఆర్తో INTERNATIONAL PRESIDENT ఇరుకుల రామకృష్ణను హెడ్ బోర్డును కలపడం ద్వారా సంస్థ భారీ విరాళాన్ని సమకూరే అవకాశం కలిగిందన్నారు. జిల్లాలో ఇటువంటి లీడర్ని గుర్తించి ప్రోత్సహించినందుకు ఏవిఎస్ఎన్ గుప్తాను అభినందిస్తున్నానన్నారు. జిల్లాను అందరూ కలిసి 2025లో డెవలప్ చేయాలని ఆగిరి వెంకటేష్ కోరారు. అన్నవరంలో V210A జిల్లా కేబినెట్ ప్రమాణ స్వీకారం. అంతకుముందు జనవరి 21 ఉదయం V210A జిల్లా కేబినెట్ కార్యవర్గ సమావేశం ప్రసిద్ధ తీర్థక్షేత్రం అన్నవరంలో సమయానందంగా జరిగింది. V210A జిల్లా గవర్నర్ మానేపల్లి బంగారాజు అధ్యక్షతన జరిగిన కేబినెట్ ఇన్స్టలేషన్ కార్యక్రమంలో ఇంటర్నేషనల్ సెక్రటరీ సర్వీసెస్ బోడా సాయి సూర్యప్రకాష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆయన 2025లో చేపట్టిన వివిధ సేవా సాంస్కృతిక కార్యక్రమాలను వివరించారు. క్లబ్ స్థాయిలో సేవా కార్యక్రమాన్ని నిర్వహించేందుకు సమాయత్తం కావాలన్నారు. అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు ఆగిరి వెంకటేష్ మరో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో కొత్త క్లబ్బులు నెలకొల్పడం, కొత్త సభ్యత్వాలు తీసుకురావడం ద్వారా అభివృద్ధి చేయాలని సూచించారు.
ఎప్పుడు ఏ మెంబర్కి ఏం అవసరం పడుతుందో కేవలం వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లో మాత్రమే మీరు మెంబర్షిప్ కడితే మీ మొత్తం అడ్రస్సు, మీ బ్లడ్ గ్రూపు, మీ పిల్లలు ఎంతమంది, మీ హిస్టరీ ఏంటి మొత్తం మన కంప్యూటర్లో బటన్ కొడితే బోడా సూర్యప్రకాష్ అంటే ఆయన మొత్తం చరిత్ర వచ్చేస్తుంది. ఇటువంటి సిస్టమ్ వాసవి క్లబ్లో క్రియేట్ చేశాం. ఏ ARYA VYSYA ఆర్గనైజేషన్లో ఇంత పెద్ద సిస్టమ్ లేదు. ఎందుకు? ఇమ్మీడియట్గా ఒకరికొకరు సాయం పడాలి. కేసీ గుప్తా గారి ఆలోచన ఫెలోషిప్, ఆ ఫెలోషిప్ వల్లనే మనం అందరం కలిసి ఉన్నామనే ఆలోచన ఏదైతే వారు చేశారో మన లీడర్షిప్. ఇక SERVICE, మూడోది పాయింట్ SERVICE, గుప్తా గారి ఆలోచన.
ఆర్య వైశ్యులకు SERVICE గురించి చెప్పడం అంటే సూర్యుడికి క్యాండిల్ చూపించడమే.
40 క్లబ్బుల పిఎస్టీల ప్రమాణ స్వీకారం. 30 మంది జిల్లా ఆఫీసర్ల చేత గవర్నర్ ప్రమాణ స్వీకారం చేయించగా జిల్లా పరిధిలోని 40 క్లబ్బుల అధ్యక్షులు, కార్యదర్శులు, కోశాధికారులు సామూహికంగా ప్రమాణ స్వీకారం చేయడంతో డిస్టిక్ ఇన్స్టలేషన్ కార్యక్రమం ఆనందోత్సాహాల మధ్య సాగింది. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.